నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ కీలక నిర్ణయాలు తీసుకోబోతుందా? సీఎం యోగి సీటుకు పీఎం మోడీ ఎసరు పెట్టబోతున్నారా? అసలు ఉత్తరప్రదేశ్లో బీజేపీ కొత్త వ్యూహాలకు పదును పెడుతుందా? యూపీ రాజకీయం ఎటువైపు వెళ్తుంది? ఈ వీడియోలో చూద్దాం పదండి. కమలంలో కలవరం స్పెషల్ ప్రోగ్రాం. ఈరోజు ఉత్తరప్రదేశ్ రాజకీయాల గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఈ సీఎం యోగి ఆదిత్యనాథ్ను ప్రకటించడం జరిగింది. రెండుసార్లు ఆయన ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో ఎక్కువ సీట్లు సాధించిన పార్టీకి దేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సమర్థత, సామర్థ్యం ఉంటుందని మనం మొదటి ప్రధానమంత్రి నెహ్రూ దగ్గర నుంచి ఇప్పటి ప్రధానమంత్రి మోదీ వరకు కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర పోషిస్తుందనే చెప్పొచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా బలంగా లేని రోజుల్లో కూడా యూపీలో భారతీయ జనతా పార్టీ చాలా బలంగా ఉండేది. ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఇంత బలంగా ఉండి ప్రభుత్వాన్ని మూడుసార్లు ఏర్పాటు చేయగలిగిందంటే భారతీయ జనతా పార్టీకి యూపీలో పడ్డ పునాదులే అని చెప్పొచ్చు. అద్వానీ కాలం నుండి వాజ్పేయి, అలాగే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వరకు బీజేపీ పార్టీని యూపీలో చాలా బలంగా తీసుకెళ్తూ ఉండేవారు బీజేపీ నేతలు. అయితే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ తన ప్రభావాన్ని మళ్లీ చూపించడం జరిగింది. ఎక్కడైతే యూపీలో వారికి బలంగా ఉందో బీజేపీ అనుకుంటుందో అక్కడే బలహీనపరిచే విధంగా కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ వ్యూహాలు పన్నుతుండడం ఇప్పుడు బీజేపీలో కలవరాన్ని అయితే సృష్టిస్తుంది. యోగి ఆదిత్యనాథ్ను సీఎం సీట్ నుంచి మార్చబోతున్నారా అంటే అవి కేవలం ఊహాగానాలుగా మాత్రమే కొట్టిపారేయచ్చు. ఎందుకంటే యూపీ రాజకీయాల్లో యోగి ఆదిత్యనాథ్ చాలా సీనియర్ లీడర్. సీఎం కాకముందే ఆయన 5 సార్లు ఎంపీ అయ్యారు. గోరఖ్పూర్ నుంచి 5 సార్లు భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఆయన ఘన విజయం సాధించారు. చిన్న వయసులోనే, అంటే కేవలం 26 ఏళ్లకే ఆయన ఎంపీ అవ్వడం, 44 ఏళ్లకే యూపీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం. యూపీ రాష్ట్రంలో యోగి ఆదిత్యనాథ్ పరిపాలనపై ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. అయితే కొన్ని పార్టీలో లోటుపాట్ల వల్ల గత ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఇక్కడ సీట్లను కోల్పోవడం అయితే జరిగింది. యూపీ సీఎంగా యోగి ఆదిత్యనాథ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత బడుగు బలహీన వర్గ ప్రజలకు చాలా లబ్ధి చేకూరింది. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి హింస, అసాంఘిక శక్తులపై ఉక్కుపాదం మోపారు UP CM Yogi Adityanath. దేశానికి ఆదర్శవంతమైనటువంటి పరిపాలన అందించినటువంటి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ తప్పించే ఆలోచనలో లేదు. ఇది కేవలం మీడియాలో వస్తున్నటువంటి ఊహాగానాలు మాత్రమే. సో ఇక భారతీయ జనతా పార్టీ యూపీలో పూర్వ వైభవాన్ని సాధించడానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో వేచి చూడాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే, జై.